ప్రజలు ఎప్పుడో ఒకసారి నిన్ను గెలిపిస్తారు. ప్రజలు నిన్ను పదే పదే ఓడిస్తుండ్రనంటే దాని అర్థం నువ్వు సవటవు, సన్నాసి అన్నట్టే. సన్నాసిని ఎవడన్నా గెలవనిస్తాడా? సవట చెప్పింది ఎవడన్నా వింటాడా? అనుకోకుండా ఇలా అసెంబ్లీలో ఎట్లా పడితే అట్లా మాట్లాడే ఒక వ్యక్తి నీ పేరు తీయడంతో నువ్వు బాగా గొప్పను అయినట్టు ఫీల్ అయిపోయి ఏదో చీమలు పెట్టిన పుట్టలా అని చెప్పేసి, అసలు చీమలు కాదు, గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్తలం అందరం కూడా ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం కోసం పార్టీ పెట్టినప్పుడు రాష్ట్ర సాధనే ధ్యేయంగా పార్టీలో జాయిన్ అయి గ్రామ గ్రామాన పార్టీ గద్దె కట్టించి జెండా బాతి తెలంగాణ ఉద్యమాన్ని భుజాన్ని ఎత్తుకున్న వాళ్ళం నాలాంటి కార్యకర్తలం చాలామంది ఉన్నాం. ఆనాడు హైదరాబాద్లో వకాలత్ చేసుకునే నువ్వు కేసీఆర్ గారి దగ్గర పంచన చేరి పదవీ వ్యామోహంతో వచ్చేసి ఇక్కడ ఏదో లబ్ధి పొందాలని చెప్పేసి చాలామంది కార్యకర్తలను చేసుకొని లబ్ధి పొందాలని చూసి వచ్చింది నువ్వు. నిజంగా నువ్వు ఉద్యమకారునివి అయితే, నిజంగా నువ్వు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినవి అయితే, నిజంగా నువ్వు sircilla నియోజకవర్గం ప్రజల బాగోగుల కోసం కావచ్చు, ప్రజల సమస్యల కోసం కావచ్చు, అహర్నిశలు నువ్వు ఆలోచన చేసే వ్యక్తివి అయితే sircilla ప్రజల్ని నిన్నడో గెలిపించేటోళ్ళు. నిజంగా నువ్వు sircilla ప్రాంతంలో బీడీ కార్మికుల గురించి కొట్లాడినావా? sircilla నియోజకవర్గంలో ఇండ్లు లేని నిరుపేదల గురించి కొట్లాడినావా? sircilla నియోజకవర్గంలో సాగునీటి కోసం ఇబ్బంది పడే రైతన్నల కోసం కొట్లాడినావా? sircilla నియోజకవర్గంలో రైతుల కరెంటు లేనప్పుడు, రైతులు వాళ్ళ పొలాలు ఎండిపోతున్నప్పుడు ఓ సబ్ స్టేషన్ కావాలని కొట్లాడినావా? లేకపోతే నిరంతర విద్యుత్ కావాలని రోడ్ల మీద వన్నావా? నీ ముడ్డికాలంగా ఏనాడన్నా రోడ్డు మీద కూర్చున్నావా? లేకపోతే ఏదన్నా ధర్నా చేసినావా? ఏదన్నా మహిళల సమస్యల కోసం ఏదన్నా పోరాటం చేసి రోడ్డు మీదకి వచ్చినవా? నువ్వు దేనిలో పాల్గొన్నావు? ఈరోజు నేత కార్మికుల కోసం కోట్లాది రూపాయల ప్యాకేజీలు తీసుకొచ్చి ఇలా వాళ్ళ బతుకులు నిలబెట్టిన గొప్ప మానవతావాది కేటీ రామారావు గారిని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నావు. sircilla నియోజకవర్గ ప్రజలకు తెలుసు సన్నాసి ఎవడో, సంస్కర్త ఎవడో తెలుసు. ఈరోజు ఈ నియోజకవర్గాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని సంస్కరించి ప్రగతి బా ప్రగతి బాట పట్టించిన గొప్ప వ్యక్తి కేటీ రామారావు గారు. నువ్వు సన్నాసివి కాబట్టే పదే పదే ఓడిపోతున్నావు. పదే పదే ఓడిపోయే వ్యక్తి ఇవాళ వాడకట్లలో పోయి నువ్వు కొబ్బరికాయలు కట్టచ్చు, అగరబత్తిని ముట్టియచ్చు, నీ ఇష్టం వచ్చిన పని చేయొచ్చు. కానీ ప్రజలు ఆశీర్వదించి ప్రజలు దీవెనలతో గెలిచిన వ్యక్తి కేటీ రామారావు గారు. నిజంగానే ఇవాళ నువ్వు అక్కడ పెద్దూరు మా సోదరులు మల్లేశం కావచ్చు, రవి కావచ్చు, నేను దుబాయ్ పోయినా, నేను నేపాల్ పోయినా, నేను అక్కడికి పోయినా ఇక్కడికి పోయినా అని చెప్పేసి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. సరే, నీకు నువ్వు పోవచ్చు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా చేయొచ్చు. ఈరోజు వాళ్ళు పెద్దూరులోనే ఉన్నారు. వాళ్ళు మా పత్రికా సోదరులు, మా మీడియా సోదరులు అందరూ వెళ్ళి మరి కేటీ రామారావు గారు కృషి వల్ల వాళ్ళు ఇలా ఇండియాకు వచ్చి వాళ్ళ కుటుంబాలను చేరుకొని వాళ్ళ భార్య పిల్లల్ని కలుసుకున్నారా, లేకపోతే kk mahender reddy వల్ల కలుసుకున్నారా అని చెప్పేసి వాళ్ళని అడిగినా తెలుస్తుంది కదా. చెయ్యం పని చేసినట్టు నువ్వు నీకు నువ్వే ఊహించుకొని నీకు నువ్వే గొప్పగా ఫీల్ అయిపోయి ఇబ్బందికరంగా మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త. బరాబరి ప్రజల చేతిలో, బరాబరి ఈ sircilla నియోజకవర్గానికి ఒక వెన్నుముక, ఒక దిక్సూచి లాంటి నాయకుడిని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలుక తెగ్గొస్తారు బిడ్డ. sircilla నియోజకవర్గ ప్రజలు నిజంగానే చైతన్యవంతులు. నువ్వు మధ్యలో లేవు, మొదలు పుట్టినాం, అక్కడికి పోయినావు, నువ్వు వచ్చినావు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఊరుకుండే పరిస్థితి ఉండదు. ఎందుకనంటే sircilla నియోజకవర్గంలోని అనుమానము నువ్వేదో తండాల పేరు తెలియదన్నావు, నీకు తండాలను దింపింది ఎవరు? మేము ఇక్కడ ప్రజలు. నీకు అదేంది, నువ్వు తెల్లారు లేస్తేనే తండాల పుట్టి, నువ్వు తెల్లారు లేస్తేనే తండాల పెరిగినట్టు నువ్వు ఒక నీకు ఒక యాక్షన్ వచ్చు అంతే, ప్రజలను ఏమార్చే పరిస్థితి తెలుసు నీకు. కాబట్టే నువ్వు నాలుగు సార్లు పోటీ చేసినా, ఐదు సార్లు పోటీ చేసినా, నువ్వు భవిష్యత్తులో ఇంకా పదిసార్లు పోటీ చేసినా నువ్వు ఓడిపోతావు. కాబట్టి నువ్వు ఎప్పుడు గెలవవు. ఎందుకనంటే నువ్వు వాస్తవ పరిస్థితులకు అర్థం చేసుకోవు, నీకు నువ్వే గొప్ప లెక్క ఊహించుకుంటా ఉన్నావు. ఇంకొకటి చెప్తా ఉన్నాం, కాళేశ్వరం జలాలు ఎక్కడికి తీసుకొచ్చిండ్రు? నైన్త్ ప్యాకేజ్ పనులు కాదని చెప్పేసి. నైన్త్ ప్యాకేజ్ పనులను పూర్తి చేయడమే కాదు, మల్కపేట రిజర్వాయర్ను ట్రయల్ రన్ కూడా పూర్తి చేయడం జరిగింది. కేవలం పిల్ల కాలువలు మాత్రమే, చిన్న పని, ఏనుగెళ్ళి తోక మిగిలింది. ఆ తోకను మీరు పెద్దగా చేసి చూపిస్తుర్రు. ఏనుగే సన్నం ఉంటుంది, తోకనే పెద్దగా ఉంటుంది అని చెప్పి సూచించి అదేంది ఈ sircilla నియోజకవర్గంలోని ఇంకో ఎమ్మెల్యే నువ్వు కలిసి దాన్ని కోటాను కోట్ల రూపాయల పనులున్నాయని చెప్పేసి భూతద్దంలో పెట్టి చూపిస్తున్నావు. నిజంగా నువ్వు అదేంది మీ ప్రభుత్వం నీతిగల ప్రభుత్వం అయితే వాస్తవికత పరిస్థితులను చెప్పేది ఉంటే మీడియా సమావేశం ఏర్పాటు చేయండి, పవర్ ప్రజెంటేషన్ ఇవ్వండి. ఇలా మల్కపేట రిజర్వాయర్ను పూర్తి స్థాయిలో పూర్తి చేసినామా లేదా అని చెప్పేసి ఇలా మా మీడియా సోదరులు ఈ sircilla జిల్లా ప్రజలకి అట్లాగే నియోజకవర్గ రైతులందరికీ కూడా వాళ్ళు చెప్తారు ఏం పనులు జరిగినాయి, ఏం జరగలేదని చెప్పేసి. మండు వేసవిలో మానేరును, అప్పర్ మానేరును రెండు సంవత్సరాలు నింపి ప్రతి పంట కూడా టేలెండ్ అంటే ఆయకట్టు చివరి భూములు కూడా ఎండిపోకుండా నిలబెట్టిన ఘనత ఇలా ktr గారిది. ఈరోజు ఒక ప్రాజెక్టు ఏదైనా వెనక ముందు అయితే ఇంకో దాని ద్వారా కూడా ఈరోజు అప్పర్ మానేరులోకి నీళ్ళు వస్తే మళ్ళీ అప్పర్ మానేరు నుండి సింగసముద్రం, దాని ద్వారా అప్పర్ మానేరు ద్వారా మానేరు వాగు, మానేరు వాగు నుంచి మళ్ళా ఇక్కడ మిడ్ మానేరు దాకా నీళ్ళు వచ్చే అవకాశాన్ని కల్పించి మానేరు వాగు మీద అనేకమైన చెక్ డ్యామ్లు కట్టి ఇలా ప్రతి చెక్ డ్యామ్ కింద కూడా నీళ్లు నిల్వ ఉండడం వల్ల, చెక్ డ్యామ్ లోపల నీళ్లు నిల్వ ఉండడం వల్ల అనేక వందలాది ఎకరాలు కూడా ఇలా సాగయ్యే పరిస్థితి కల్పించిన ఘనత ktr గారిది. ఒక్కటని కాదు, ఇలా ఏ పని చూసినా కానీ, ఏ సామాజిక వర్గానికి చూసినా కానీ అనేక సామాజిక భవనాలు కట్టుకున్నాం, కొత్త గ్రామ పంచాయతీలు మంజూరు చేసుకున్నాం, గ్రామ పంచాయతీ భవనాలు కట్టుకున్నాం. అసలు రోడ్డే లేని గ్రామాలకు, రోడ్డే లేని తండాలకు కూడా బీటీ రోడ్లు వేసుకున్నాం, అనేక బ్రిడ్జిలు కట్టుకున్నాం, అనేక కల్వర్ట్లు కట్టుకున్నాం, కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇలా ఏదైనా మనం వస్తువు కొంటే లేకపోతే ఏదైనా సరుకు కొంటే కొసరు ఎట్లనో ఇప్పుడు మీ ప్రభుత్వం చేసేది కొసరు మాత్రమే. మేము వేల కోట్లు, వేలాది కోట్ల రూపాయల పనులు చేస్తే నువ్వేదో ఐదు కోట్లు మూడు కోట్లు ఈ కాన్స్టిట్యున్సీకి పట్టుకొచ్చి ఇక్కడ నేను ఒకని చాక్లెట్ ఇస్తున్నా, ఒకని బిస్కోట్ ఇస్తున్నా, ఇంకోనికి పిప్పరమెంట్ కొనిస్తా, ఇక నువ్వు రారా నువ్వు రారా నువ్వు రారా అని చెప్పేసి నువ్వు తిప్పుకుంటా ఉన్నావు. ఈ చిక్క చక్కెర గోళీలకు, నీకు బిస్కోట్లకు, చాక్లెట్లకు కొద్ది రోజులు వాడు ఆశపడ్డోడు ఆ సొల్లోడు వస్తాడు కావచ్చు. ఆ సొల్లోళ్ళను పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, ఇలా అభివృద్ధి చేసిన నాయకుడిని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నువ్వు సన్నాసై ఇంకా ఇతరులను పట్ల నువ్వు ఒక విధవై ఇతరుల పట్ల ఆ భాషను ఉపయోగిస్తే తప్పకుండా sircilla నియోజకవర్గ ప్రజలు, చైతన్యవంతమైన ప్రజలు నిన్ను ఎన్నికల్లో మాత్రమే నిన్ను అదేంది ఎల్లగొట్టి అంటే ఓడగొట్టిండ్రు. రాబోయే రోజులలో కూడా వీధుల వెంట తిరిగినా, గ్రామాల వెంట తిరిగినా కానీ తరిమి తరిమి కొడతారు. నిన్ను చీకొట్టే రోజులు కూడా అతి త్వరలోనే ఉన్నాయి. నిన్ను ఎస్ఎస్ మహేందర్ రెడ్డి పోయి ఇక మరి ఆ శనివారం ఆదివారం మహేందర్ రెడ్డి కాకుండా ఇక మరి నువ్వు నియోజకవర్గానికి కాదు, నీ ముఖం చూస్తేనే చీకొట్టుకునే ప్రజలు చీత్కరించుకునే రోజులు వస్తాయి. ఎందుకనంటే మీడియా ఇవాళ ప్రజల దరి చేరింది, ఇలా మీడియా ప్రతి గుండెని దాకుతూ ఉంది. కాబట్టి నువ్వు ఏం మాటలు మాట్లాడినావు, నువ్వు ఏం అబద్ధాలు చెప్పినావు, ఏం ఆరోపణలు చేసినావు, ఏం చిల్లర మాటలు మాట్లాడుతున్నావు, ఏం ఏ రకమైన పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు, పసలేని మాటలు మాట్లాడుతున్నావు. నీ మొగుల మీద ఉంచితే నీ ముఖం మీదనే పడుతుంది, బరాబర్ నీ ముఖం మీద నువ్వు ఉంచుకున్న నీ ముఖం మీదనే పడే రోజులు వస్తాయి మహేందర్ రెడ్డి. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడు. గొప్పగా అభివృద్ధి చేసిన వ్యక్తిని పట్టుకొని ప్రపంచంలో హైదరాబాద్కు, ప్రపంచంలో తెలంగాణకు, ప్రపంచంలో sircilla జిల్లాకి, ప్రపంచానికి sircilla నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తిని పట్టుకొని చిల్లర మాటలు మాట్లాడి ఒక రోడ్డు మీద పోయే మా మనిషి కూడా మాట్లాడు అంత దిగజారి మాట్లాడుతూ ఉన్నావు. నాలుగు సార్లు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఓడిపోయిన ఓటమి నిరాశ ఓటమి యొక్క నిరాశ చెంది నిరాశ నిస్పృహలతో మాట్లాడుతున్నావు. నీ జీవితాన్ని నువ్వే అసలు అది ఎటు తీసుకుపోతున్నావు అర్థం కాని పరిస్థితి నీకు దాపురించింది. ఏది ఏమైనా కానీ ktr గారిని ఉద్దేశించి ఇంకొకసారి చిల్లర మాటలు మాట్లాడి ఇంకొకసారి తక్కువ స్థాయి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు. ప్రజల చేతిలో నీకు గుణపాఠం తప్పదని చెప్పేసి నేను చెప్తా ఉన్నా మహేందర్ రెడ్డి.